ఇక్కడ వింటారు, ఇక్కడ విడిచిపెట్టేస్తారు, వదిలేస్తారు. దానివల్ల ప్రయోజనం లేదు. ఇక్కడిన్నది ఇక్కడికి రావాలి, హృదయంలోనికి రావాలి, గుండెల్లోనికి రావాలి. అప్పుడు నా ప్రియ దేవుని బిడ్డరా, నీకెంతో ప్రయోజనం. హల్లెలూయా. నీ కుటుంబానికి ఎంతో మేలు. హల్లెలూయా. నీ వ్యక్తిగత జీవితానికి ఎంతోనో ప్రయోజనము దేవుడు చేకూరుస్తాడు. అంత గొప్ప మంచి దేవుడు నీకు ఇచ్చిన ఆ కృప, గొప్ప భాగ్యం, ఆధిక్యత, ధన్యత అన్న విషయాన్ని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. అందరిలాగా నువ్వు ఆలోచించొద్దు. అందరిలా కొందరు ఉంటారు, వీళ్ళు దేవుని నమ్ముకున్న వాళ్ళే, ఈ గుంపులో ఉండలేమి, పక్కోళ్ళు కాదు, విన్న వాళ్ళే వింటారు, నిర్లక్ష్యం చేయి. ఈ దేవుని నమ్ముకున్న వాళ్ళే లేమి, తర్వాత వింటారు, ఊరుకుంటారు కొందరు.